ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా బాబాగారి దయ వలన ఎప్పుడూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా బాబాగారు తీర్చేయాలని మీ తరపున నేను కూడా బాబాగారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా బాబాగారి పాదపద్మాలకి ఒక్కసారి అయితే నమస్కరించుకుని వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక ఈరోజు బాబాగారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారు అంటే, బిడ్డ కళ్ళు మూసుకుని ఇక్కడ ఉన్న సీతారాముల్లో ఎవరినో ఒక్కరిని తాకుతల్లే. నీ జీవితానికి సంబంధించిన అతి ముఖ్యమైన రహస్యం నీతో చెప్పాలట. సీతారాములు ఇద్దరూ కూడా నిన్ను ఏదో హెచ్చరించాలని, ఏదో జాగ్రత్తలు చెప్పాలని, నీ భవిష్యత్తు గురించి చెప్పాలని, రాబోయే రోజుల్లో మరీ ముఖ్యంగా ఈ 4 రోజుల్లో నీకు జరగబోయే దాని గురించి చెప్పి నిన్ను జాగ్రత్తగా ఉండమని చెప్పాలని పరుగు పరుగున వచ్చారు. నువ్వు గనుక ఇప్పుడు తెలుసుకోకపోతే ప్రమాదమట, జాగ్రత్త. సాక్షాత్తు ఆదర్శ దంపతులు అయినటువంటి సీత రాములిద్దరే నీకోసం జాగ్రత్తలు చెప్పటానికి వచ్చారు అంటే ఎన్ని జన్మల పుణ్యఫలం నీకు ఉంటేనో ఈరోజు వారి సందేశాలను నువ్వు వినగలుగుతున్నావు. మరీ ముఖ్యంగా నీ భవిష్యత్తులో జరగబోతున్న ఆ కష్టం గురించి, ఆ ప్రమాదం గురించి, ఆ నష్టం గురించి, నువ్వు ఎదుర్కోబోతున్నటువంటి పరిస్థితుల గురించి నువ్వు తెలుసుకోబోతున్నావు. అది కూడా సీతారాముల నోటి ద్వారా. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ అవకాశాన్ని వదులుకోకు బిడ్డ. ఎందుకంటే అందరికీ ఈ అవకాశం రాదు. నీకు వచ్చింది అంటే ఎన్నో జన్మల పుణ్యఫలం నీకు ఉంటేనే, సీతారాముల అనుగ్రహం నిండుగా మెండుగా నీ మీద ఉంటేనే, నువ్వు ఏదో కష్టాల్లోనో ప్రమాదాల్లోనో చిక్కుల్లోనో పడబోతుంటే జాగ్రత్త పరచాలని, హెచ్చరించాలని వచ్చారు. మనస్ఫూర్తిగా సీతారాములలో ఒకరిని తాకిన వారికి ప్రతి ఒక్క సత్యము కూడా బయటపడబోతోంది, ప్రతి ఒక్క రహస్యము కూడా బయటపడబోతోంది. నీ జీవితంలో నీకు ఏం జరగబోతోందో పూర్తి భవిష్యత్తు అయితే ఈరోజు బయటపడబోతోంది బిడ్డ. కాబట్టి కళ్ళు మూసుకుని ఒక్కసారి నీ సాయి మీద భారం వేసి సీతారాములని మనసులో తలుచుకుని జై శ్రీరామ్ అంటూ శ్రీరాముణ్ణి మనసులో తలుచుకొని ఆ ఆది దంపతుల్లో, ఆ ఆదర్శ దంపతుల్లో ఎవరినో ఒకరిని తాకు. ఆ తాకిన వారి గురించి ఈరోజు సీతారాములే స్వయంగా ఏదో చెప్పబోతున్నారు. ప్రతి ఒక్కటి తెలుసుకుని జాగ్రత్త పడు అంటూ బాబాగారు అయితే ఈరోజు ఈ సందేశంతో వచ్చారండి. నిజంగా బాబాగారి సందేశం వినాలి అనుకుంటే గనక వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి దాకా చూస్తేనే బాబాగారు ఏం చెప్తున్నారు అన్నది అర్థమవుతుంది. అలాగే బాబా గారి కోసం ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడటం మొదలు పెట్టండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఇక మనకు తెలిసినటువంటి గురూజీ అండి. మీరు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకుని విసిగి వేసారిపోయి ఉండొచ్చు, సరైనటువంటి రిజల్ట్ లేక. ఆఖరిసారి అన్నట్టు ఇక్కడ ఒక్కసారి ప్రయత్నించి చూడండి. ఈయన చెప్పింది 100కి 100% కూడా జరిగి తీరుతుందండి. కాదు లేదు అన్న మాటే ఉండదు.
మీవి ఎలాంటి మొండి సమస్యలైనా కూడా చిటికలో పరిష్కరించి ఇచ్చేస్తున్నారు. అది కూడా కేవలం ఫోన్ కాల్ ద్వారా, పూజల ద్వారానే. మీరు పర్సనల్గా వెళ్ళాలి, నేరుగా వెళ్ళి కాంటాక్ట్ అవ్వాలి, కలవాలి అన్న అవసరం లేదు. మీరు ఉన్న చోటు నుంచి ఒక్క ఫోన్ కాల్తో మీ ప్రతి ప్రాబ్లం సాల్వ్ చేసుకోవచ్చు. మీరు మొబైల్ నెంబర్ 8186033657. మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ అయినా అవ్వనివ్వండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతానం, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, ప్రతి ఒక్క ప్రాబ్లంకి కూడా చక్కటి సొల్యూషన్ ఇస్తున్నారండి. ఇక్కడ మీకు కనుక ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉంటే స్క్రీన్ మీద ఉన్నటువంటి ఈ నెంబర్కి ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. బిడ్డ, ఎంతో ఆనందంగా సంతోషంగా సాగిపోతున్న నీ జీవితంలోకి కొన్ని పెను మార్పులు జరగబోతున్నాయి, కొన్ని ముప్పులు కూడా రాబోతున్నాయి, కొన్ని నష్టాలు కూడా రాబోతున్నాయి. వీటన్నింటినీ కూడా నువ్వు ఎదుర్కోబోతున్నావు. అందుకే వాటన్నింటి నుంచి నువ్వు ఎలా బయటపడాలి, ఎలా జాగ్రత్తగా ఉండాలి అనేది నీకు చెప్పాలని ఈరోజు సాక్షాత్తు సీతారాములే వచ్చారు బిడ్డ. కాబట్టి ఆ సీతారాముల సందేశాన్ని అందుకొని నీ జీవితంలో రాబోతున్న కష్టాలని నువ్వు దూరం చేసుకో. నీ జీవితంలో నీ సొంత తెలివితేటలతో ఎవ్వరి మీద ఆధారపడకుండా అంచెలంచెలుగా అభివృద్ధి పదంలో ముందుకు దూసుకువెళ్తున్న నీకు సొంత వ్యక్తుల వల్ల ఎక్కువగా మోసపోయేటటువంటి సందర్భాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. అది కూడా అయిన వాళ్ళు, నమ్మిన వాళ్లే నిన్ను మోసం చెయ్యాలని చూస్తున్నారు. ప్రాణ స్నేహితులు కావచ్చు, ప్రాణ మిత్రుడు కావచ్చు, అలాగే దగ్గర బంధువులు కావచ్చు. ఏ విధంగా ఎవరైనా సరే నీ పట్ల నీ జీవితంలో కోలుకోలేని దెబ్బ తీయబోతున్నారట. వీళ్ళు మిమ్మల్ని ఖచ్చితంగా నమ్మించి మోసం చేస్తారట. ఇలా జరిగే అవకాశాలు నీ జీవితంలో ఎక్కువగా ఉన్నాయట బిడ్డ. అలాగే ఎవరితో కూడా చెప్పుకోలేనటువంటి కొన్ని ముఖ్యమైన విషయాలు, సొంత విషయాలు ఏవైతే ఉన్నాయో అవి నీకు తెలిసిన వ్యక్తి దగ్గర వారికి చెప్పుకొని ఉన్నావు. వారు మంచిగా నటిస్తూ వెనకాల గోతులు తవ్వుతూ ఉన్నారు. అంటే నిన్ను ఎదుటి వ్యక్తుల దగ్గర చెడుగా చిత్రీకరించే ప్రయత్నం అయితే జరుగుతోందట. ఇటువంటి అంశాలు నీ జీవితంలో రాబోయే రోజుల్లో జరగబోతున్నాయి. అది కూడా ఈ 4-5 రోజుల్లో. నీ జీవితంలో ఇప్పటి వరకు కూడా ఎటువంటివి జరగకపోతే ఇక ముందు జరగబోయే అవకాశాలు కూడా చాలా ఉన్నాయట బిడ్డ. అందుకనే సీతారాములు నీకు ఏదో చెప్పాలని పదే పదే నిన్ను హెచ్చరిస్తున్నారు. ఖచ్చితంగా సీతారాముల మాట విని తీరు బిడ్డ. ఇక్కడ సీతారాముల్లో సీతాదేవిని తాకిన వారు ఎవరైతే ఉన్నారో స్త్రీలు, వారి గురించి సీతమ్మ ఏం చెప్పబోతోంది అంటే, స్త్రీలకు కుటుంబ సభ్యులు అంటే జీవిత భాగస్వామి తరపు బంధువులు, కుటుంబ సభ్యుల వల్ల జరిగే కొన్ని సంఘటనలు ఎలా ఉంటాయి అంటే అవి నిన్ను ఎంతో మానసిక క్షోభకి గురి చేసేలాగా ఉన్నాయట బిడ్డ.
ఖచ్చితంగా నువ్వు అలాంటి పరిస్థితుల్ని ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఇటువంటి పరిస్థితి అయితే గనుక నీకు ఉంటుంది. ఇక నీ చూసుకున్నట్లయితే నీ భర్త తరపు బంధువుల నుండి నీకు మానసికమైన క్షోభని ఎదుర్కోబోతున్నావు. అయినప్పటికీ కూడా నువ్వు ఇన్ని రోజుల పాటు మౌనంగా ఉండి ఆ తర్వాత నువ్వు ధైర్యాన్ని తెచ్చుకుని వారిని ఎదిరించే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. అంటే నీ యొక్క జీవితంలో వచ్చిన సమస్యలన్నింటికీ కూడా ఖచ్చితంగా నువ్వు పరిష్కారాన్ని కనుగొంటావు. సహనం కోల్పోతే ఎంతటి అమాయకమైన వ్యక్తి అయినా సరే ధైర్యంతో ముందడుగులు వేస్తారు. అంటే ఒక పిల్లిని తీసుకువచ్చి ఇంట్లో బంధించి కొడితే కూడా అది కొంతకాలానికి పులిలా తిరగబడుతుంది. నీ జీవితంలో కూడా అదే జరగబోతోంది. నువ్వు ఇంతకాలం ఏవైతే నీకు చేస్తున్నారో, అంటే మాటలతో కానీ చేతలతో కానీ ఏవైతే చేస్తున్నారో వాటన్నింటినీ మౌనంగా భరిస్తూ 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 వచ్చావు. నా వాళ్లే కదా, నా అత్తింటి వారే కదా, నా భర్త తరపున వారే కదా అంటూ అన్నీ భరిస్తూ వచ్చావు. ఇక నీకు కూడా సహనం అనేది చచ్చిపోయింది తల్లి. అందుకే ఇక తిరగబడాలి అనుకుంటున్నావు. ఎన్నాళ్ళు వీళ్ళ మాటలు పడాలి నేను అన్న ధైర్యం అయితే నీకు వస్తుంది. అంటే ఒక్కసారి నీ పుట్టింటిని వదిలి నీ అత్తవారింటికి వచ్చేసాక ఇక నీ పుట్టింటిని మర్చిపోయావు. అంటే ఇక నా జీవితం ఇక్కడే, ఇక నా చివరి వరకు నా బ్రతుకంతా ఇక్కడే, నా భర్త, నా అత్తమామలు, నా ఆడబిడ్డలు, నా అత్తింటి వారి తరపున వాళ్ళు అని నువ్వు బ్రతికేస్తూ ఉన్నావు. వారికి ఎంతో మర్యాద ఇచ్చావు, ఎంతో గౌరవం ఇచ్చావు. నీ వల్ల చేతనైంది వాళ్లకు చేస్తూనే ఉన్నావు. ఎప్పుడు కూడా వారి మంచిని కోరుతూనే ఉన్నావు. ఎవరైనా ఏదైనా కష్టాల్లో ఉన్నా, బాధల్లో ఉన్నా ఆదుకుంటూనే వస్తూనే ఉన్నావు. కానీ వారు నిన్ను అర్థం చేసుకోలేకపోయారు. కానీ ఇప్పుడు అలా కాదు. రాబోయే రోజుల్లో ఎవరైతే నిన్ను ఇంతకాలంగా బాధ పెట్టారో, ఇంతకాలంగా మానసిక క్షోభకి గురి చేశారో వారి గురించి, నీ గురించి ఒక పెద్ద సంఘటన అనేది జరగబోతోంది. ఆ సంఘటన ద్వారా ఏమవుతుంది అంటే నిన్ను నువ్వు రుజువు చేసుకునే ప్రయత్నం అయితే నువ్వు చేస్తావు తల్లి. వాళ్ళ మనసులో ఉన్న నీ మీద ఉన్న చెడు భావాలు, చెడు అభిప్రాయాలను నువ్వు తొలగించేయబోతున్నావు. ఎందుకంటే నీకు కూడా మనసు విసిగిపోయి ఉంది. నేను ఇంకా ఎన్నాళ్ళు ఇలా వీళ్ళు నన్ను అపార్థం చేసుకుంటున్నారు, నన్ను అర్థం చేసుకోకుండా ఉన్నారు, నేను మంచిగానే ఉన్నాను, వారితో మంచి కోరుకుంటున్నాను, అయినా కూడా వాళ్ళు నన్ను అపార్థం చేసుకొని నేను ఒక చెడ్డ వ్యక్తిగా నన్ను భావిస్తూ దూరం దూరం ఉంచుతున్నారు, ఇక నా వల్ల అవటం లేదు, నన్ను నేను రుజువు చేసుకోవాలి అన్న గట్టి సంకల్పంతో నువ్వు ఆ సంఘటన ఎప్పుడైతే జరుగుతుందో ఆ సంఘటనలో నువ్వు ఒక రకంగా చెప్పాలి అంటే దావాగ్నిలాగా బయటపడబోతున్నావు. నీ మనసులో ఉన్నదంతా చెప్పబోతున్నావు. నేను ఇంతకు ముందు కూడా ఇలానే ఉన్నాను, ఇప్పుడు ఇలా ఉన్నాను, మీ మంచి కోరుకున్నాను, నేను ఎప్పుడు నా వ్యక్తిత్వం ఇది అంటూ నిన్ను నువ్వు నిరూపించుకునే ప్రయత్నం అయితే చేస్తావు. ఆ ఒక్క సంఘటనతో ఇది వరకు ఉన్న మీ మధ్య అభిప్రాయ భేదాలు ఏవైతే ఉన్నాయో, నీ అత్తింటి వారి తరపున నీకు ఉన్న అభిప్రాయ భేదాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పటాపంచలైపోతాయి. అందరూ కూడా నిన్ను అర్థం చేసుకుంటారు. ఇలాంటి వ్యక్తిన నేను ఇంతకాలం అపార్థం చేసుకున్నాను అని వాళ్ళు పశ్చాత్తాపపడతారు. తర్వాత నీకు క్షమాపణలు కూడా కోరుతారు. నీ మంచి మనసు తెలియక అపార్థం చేసుకున్నాం అంటూ వాళ్ళు క్షమాపణ కూడా కోరి నిన్ను ప్రేమగా దగ్గరకు తీసుకుంటారు. కాబట్టి రాబోయే రోజులు నీకైతే అద్భుతంగా ఉండబోతున్నాయి బిడ్డ. ఇదే నీకు సీతమ్మ తల్లి చెప్పాలనుకున్న ఒక రహస్యం, నీ జీవితానికి సంబంధించిన రహస్యం. ఇక మీదట నీ జీవితంలో అన్నీ కూడా ఆనందాలే ఉంటాయి. ఇక ఎవరు కూడా నిన్ను అపార్థం చేసుకోరు. నువ్వు భయంతోనో బెరుకుతోనో బ్రతకాల్సిన అవసరం లేదు. బాధపడుతూ కన్నీళ్లతో బ్రతకాల్సిన అవసరం అంతకంటే కూడా లేదు. ఇక నీ ఇంట్లో నువ్వే మహారాణివి కాబోతున్నావు. అందరూ కూడా నువ్వు చెప్పిందే శాసనంగా భావిస్తారు బిడ్డ, ఆఖరికి నీ భర్త కూడా. కాబట్టి ఇక రాబోయే రోజుల్లో అద్భుతంగా ఉండబోతున్నాయి. అందరి మనసు ఎరిగి నడుచుకో బిడ్డ, జీవితం ఆనందంగా ఉంటుంది అని సీతమ్మ తల్లి నీకు ఆశీర్వాదం ఇస్తోంది బిడ్డ. అలాగే మన రామయ్యను తాకిన పురుషులు ఎవరైతే ఉన్నారో వారి జీవితం చూస్తే గనుక మీ జీవిత భాగస్వామి తరపు వ్యక్తులు అంటే వారి తరపు బంధువులు కావచ్చు, నీపైన కొంతకాలం పాటు పెత్తనం కూడా చేసే అవకాశాలు ఉన్నాయి. అంటే నువ్వు జీవితంలో నీ భార్య యొక్క పాత్ర కూడా చాలా కీలకంగా ఉంటుందని చెప్పచ్చు. నీ యొక్క జీవితంలో అనేక విషయాలలో నీ జీవిత భాగస్వామి ప్రభావం కూడా ఉంటుంది. ఇక నీ యొక్క జీవితంలో అనేక విజయాలను నువ్వైతే సొంతం చేసుకోబోతున్నావు. అదేవిధంగా నీ సంతానాన్ని అభివృద్ధి పదంలో నడిపించటానికి నీ జీవిత భాగస్వామి ఎంతగానో కృషి చేస్తుంది బిడ్డ. ఈ విధంగా నీ జీవిత భాగస్వామిలో మంచి చెడు అనే రెండు అంశాల యొక్క రూపురేఖలు కూడా నీ జీవిత భాగస్వామిలో కనిపిస్తూ ఉంటాయి. ఎందుకంటే ఒక మనిషి అంటే మంచి చెడుల కలయికే కదా మనిషి జీవితం, వ్యక్తిత్వం అంటే. ఇక ఇక్కడ రామయ్యను తాకిన పురుషులు కొంతమంది ఎవరైతే ఉన్నారో మద్యపానం సేవించటం వల్ల అనారోగ్య సమస్యలు ఎదురయ్యే అవకాశాలు ఉంటాయట. కాబట్టి నువ్వు మద్యపానానికి ఎంత దూరంగా ఉంటే అంత మంచిదని రామయ్య హెచ్చరిస్తున్నాడు బిడ్డ. కోరి కోరి కష్టాలను ఇబ్బందులను కొని తెచ్చుకోవద్దు అని కూడా హెచ్చరిస్తున్నాడు. అలానే ఇంట్లో కుటుంబ సభ్యులతో, ముఖ్యంగా నీ జీవిత భాగస్వామితో విభేదాలు, గొడవలు కలిగినటువంటి అవకాశాలు కూడా ఉన్నాయట. జాగ్రత్త. చాలా అంశాల్లో ఇదే విధంగా జాగ్రత్తగా ఉండాలట బిడ్డ. ముఖ్యంగా రామయ్యను తాకిన వారు ఎవరైతే ఉన్నారో వారు మనసుని చాలా అదుపులో ఉంచుకోవాలట. రాబోయే రోజుల్లో వారి మనసు ఎలా ఉంది, వారి మనసు ప్రభావం ఎలా ఉంది, జరిగిపోయిన కాలంలో వారు ఎలా ఉన్నారు, వాటన్నింటినీ ఎలా సరిదిద్దుకోవాలి అని ఈరోజు హెచ్చరిస్తున్నారు మన రామయ్య. ఏ విషయంలో హెచ్చరిస్తున్నారు, ఎలా ఉండాలని బుద్ధి చెప్తున్నారు తెలుసుకో బిడ్డ. నీ జీవితంలో పరాయి స్త్రీ పాత్ర కూడా ఎక్కువగా కనిపిస్తోంది బిడ్డ.
ఈ పరిస్థితిలో కొంతమంది వ్యక్తులు నిన్ను లోబరుచుకోవటానికి వారి ప్రయత్నం వారు చేస్తూనే ఉంటారు. అంటే ఏ విధంగానో తెలుసా, ఎలానో తెలుసా? నువ్వు పని చేసే చోట కావచ్చు, లేదంటే ఇరుగు పొరుగు వ్యక్తులు కావచ్చు, లేదా ఇంతకు ముందు నీకు పరిచయమైన వ్యక్తులు కావచ్చు, కొత్తగా పరిచయం అయ్యే వాళ్ళు కావచ్చు, ఏదో ఒక రకంగా నిన్ను మోసం చెయ్యటానికి, అలాగే నీ జీవితాన్ని నాశనం చేయటానికి, నిన్ను లోపరుచుకోవటానికి వారైతే ప్రయత్నం చేస్తారట. కాబట్టి నువ్వు ఎటువంటి సావాసాల జోలికి వెళ్లకుండా జాగ్రత్తలు తీసుకున్నట్లయితే నీ కుటుంబ జీవితం చాలా సాఫీగా ఆనందంగా సాగిపోతుందట బిడ్డ. కాబట్టి ఈ విషయాన్ని గమనించి నువ్వు ముందుకు సాగాల్సిన పరిస్థితి అయితే ఉందట. మనసుని నీ అదుపులో ఉంచుకోవాలట. పక్క చూపులు చూడకూడదట, పక్క దారులు తొక్కకూడదట. ఎదుట వ్యక్తి ఎలాంటి వ్యక్తి అయినా నా జీవితంలో నా జీవిత భాగస్వామి ఉంది, నా భార్య ఉంది, నన్ను నమ్ముకుని ఉంది, తన సర్వస్వాన్ని నా కోసం త్యాగం చేసి ఉంది అని ఒక్కసారి నీ జీవిత భాగస్వామిని గుర్తు చేసుకోవాలట. ఎలా అంటే అరణ్యవాసంలో ఉండగా ఒకసారి శూర్పణఖ రామయ్య కోసం ప్రయత్నించినప్పుడు రామయ్య నా సీత కోసం నా జీవితం అంకితం చేయబడి ఉంది, నేను పరాయి స్త్రీని కన్నెత్తి కూడా చూడను అని ఏ విధంగా అయితే శూర్పణఖకు బుద్ధి చెప్పి పంపాడో అలా ఉండాలట బిడ్డ. ఎందుకంటే నిన్ను నమ్ముకుని నీ జీవిత భాగస్వామి నీ ఇంట్లో ఉంది, నీ కోసం ఉంది, నీ బిడ్డల కోసం ఉంది, నీ మంచి కోరి ఉంది. నీకు ఏదైనా రవ్వంత జరిగితే తను విలవిలలాడిపోతుంది. అలాంటి వ్యక్తికి నువ్వు ద్రోహం చేయకూడదట, కలలో కూడా ఆలోచన రానివ్వకూడదట. ఎదుటి వ్యక్తి అక్కడ ఉన్నవారు ఎంత గొప్పవారైనా సరే, ఎంత అందంగా ఉన్నవారైనా సరే, నీ జీవిత భాగస్వామిని ఆ నిమిషంలో నీ కళ్ళ ముందు నిలుపుకోవాలట, నీ మనసులో నిలుపుకోవాలట. అప్పుడు నీ మనసులో ఉన్న చెడు అభిప్రాయాలు, దురాలోచనలు అన్నీ కూడా తొలగిపోతాయట. ఎలా అంటే, రామయ్య నాలాగా ఉండవయ్యా, నేను నా సీతమ్మను నా మనసులో ఉంచుకుని ఏకపత్ని వ్రతుల్లాగా ఎలా ఉన్నానో నువ్వు కూడా అలా ఉండు అని ఒక్క ముక్కలో చెప్పేస్తున్నాడు బిడ్డ. జాగ్రత్త. ఇక నువ్వు ఎక్కడ పని చేస్తున్నావో, వ్యాపారం చేస్తూ ఉంటే కనుక ఆ వ్యాపారం చేసే చోట వ్యాపార భాగస్వాముల వల్ల కొంచెం మోసం, నష్టం అనేది నీకు జరగబోతోంది. కాబట్టి ఇక్కడ ఈ విషయంలో జాగ్రత్త. మీకు మనస్పర్ధలు వచ్చే అవకాశాలైతే ఉన్నాయి. ఈ సమయంలో ఎక్కువగా కనిపిస్తున్నాయట. నీ కుటుంబ సభ్యులతో నువ్వు తగాదాలు పెట్టుకునే అవకాశం ఉందట. దానికి నీ యొక్క భాగస్వామి కారణం కావచ్చు, వ్యాపార భాగస్వామి కారణం కావచ్చు. కాబట్టి నీ జీవితంలో మంచి చెడులు అనేవి అన్నీ కూడా ఇక్కడ కనపడుతూ ఉన్నాయి కళ్లకు కట్టినట్టు. వాటన్నింటినీ కూడా నువ్వు దాటుకుని వెళ్ళాలి. ఏ సమయంలో ఎలా ఉండాలి అన్నది నువ్వు తెలుసుకుని నేర్చుకోవాలి బిడ్డ.
అయితే ఈ విధంగా అయితే నువ్వు జాగ్రత్తలు తీసుకుంటే ఇలాంటి క్లిష్ట పరిస్థితుల నుంచి నువ్వైతే బయట పడగలుగుతావు. కాబట్టి చెడు ఆలోచనలకు పోకుండా, చెడు పరాయి స్త్రీల సావాసం చెయ్యకుండా, వ్యాపారస్తులతో జాగ్రత్తగా ఉండి నీ రహస్యాలు ఏవైతే ఉన్నాయో అవి పక్క వాళ్లతో ఎక్కువగా చెప్పకుండా, ఎవరితో ఎంతవరకు ఉండాలి, ఎవరిని ఎక్కడ ఉంచాలి, ఎవరిని ఎంత దాకా తీసుకురావాలి అన్నది నీకు బాగా తెలిసి ఉండాలట బిడ్డ. జీవితం మీద నీకు ఒక పట్టు ఉండాలట, అన్నీ తెలిసి ఉండాలట. అప్పుడే నీ జీవితం, నీ సాంసారిక జీవితం ఎంతో సంతోషంగా ఉంటుందట. రామయ్య చెప్పాలనుకున్నది నీకు ఇదే బిడ్డ. బిడ్డ అర్థమైంది కదా? సీతమ్మను తాకిన ఆ స్త్రీలకు ఏ విధంగా ఉంది, రామయ్యను తాకిన పురుషులకి ఏం చెప్పారు, ఇద్దరూ కూడా ఏ రహస్యాన్ని చెప్పారు, వారి జీవితంలో జరిగే నష్టాలను కష్టాలను చెప్పారు, వారి జీవితం గురించిన రహస్యాలను చెప్పారు, వారు ఎలా ఉండాలో చెప్పారు, అన్నీ చెప్పారు. మన ఆదర్శ దంపతులైన సీతారాముల సందేశం ప్రకారం మీరు నడుచుకున్నారంటే జీవితం ఎంతో అద్భుతంగా ఉంటుంది బిడ్డ. ఇక ఈ సాయి ఆశీస్సులు ఆశీర్వాదాలు మీ మీద ఎప్పుడూ కూడా ఉంటాయి. అలాగే మన సీతారాముల ఆశీస్సులు మీ మీద నిండుగా మెండుగా ఉండాలని మీ తరపున నేను కూడా మన సీతారాములను కోరుకుంటున్నాను బిడ్డ అంటూ బాబా గారు ఈరోజు ఒక అద్భుతమైన సందేశంతో మన ముందుకు వచ్చారండి. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక అద్భుతమైన బాబా గారి సందేశంతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖిన భవంతు. ఓం సాయిరామ్.